Hello friends, welcome to my channel. Today's recipe is raw banana vada అండి. ఇది పచ్చి అరటికాయతో వడలు, స్నాక్ ఐటమ్ ఇది. లేదంటే మనం స్నాక్గా తినొచ్చు, లేదంటే సైడ్ డిష్గా తినొచ్చు. చాలా బాగుంటాయి. ఒకసారి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా చేయాలో చూద్దామా. అరటికాయ వడ చేద్దామండి. ఈ అరటికాయ వడకు కావాల్సినవి 2 పచ్చి అరటికాయలు. పచ్చి అరటికాయతో వడ అనమాట. మనం పప్పులోకి దానిలోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. స్నాక్ ఐటమ్గా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దాము. ముందుగా దీన్ని చెక్కు తీసేసి కుక్ చేసుకుందాము, బాయిల్ చేసుకుందాం. ముందు కుక్కర్లో కొంచెం వాటర్ పోసేసి ఇది ఒక 2 విజిల్స్ వచ్చేటట్టుగా కుక్ చేసుకుందాం ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని. కుక్కర్ 2 విజిల్స్ వచ్చినాయి, ఆఫ్ చేస్తాము. స్టీమ్ పోయేదాకా చూసి ఓపెన్ చేద్దాం. చూడండి, ఈ పచ్చి అరటికాయ వడలకి కావాల్సినవి ఒక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్. నేను తీసుకున్న 2 అరటికాయలు ఉన్నాయి కదా, ఒక ఆనియన్ సరిపోతుంది. తర్వాత కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు. 1 టీ స్పూన్ జీలకర్ర సరిపోతుంది, పావు టీ స్పూన్ పసుపు. తర్వాత మీకు సాల్ట్ చూసి వేసుకోండి. హాఫ్ లెమన్ సరిపోతుందండి. 2 కరివేపాకు రెబ్బలు, తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, అల్లం తరుగు, వెల్లుల్లిపాయ రేకులు ఒక 5-6 తీసుకుంటే సరిపోతుంది. వీటికి మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు కదా, పచ్చిమిరపకాయలు, తర్వాత జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు రేకులు, అల్లం తరుగు 1 టీ స్పూను, పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇవి వేసుకొని మనం చక్క మెత్తగా పేస్ట్ చేసుకుందాము. దీన్ని కచ్చాపచ్చా సరిపోతుంది, మరి మెత్తగా అవసరం లేదు. దీనిలోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేద్దాం. మన అరటికాయలు ఉడికిపోయినాయి. దీన్ని మనం ఏం చేస్తామంటే కొంచెం చల్లారిన తర్వాత పీల్ చేద్దాం ఇది ఇలాగా అన్నీ. దీంతోపాటు పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర కలిగిన పేస్ట్ కచ్చపచ్చగా నూరాను ఇది కూడా. అలాగే బైండింగ్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 1 టేబుల్ స్పూను బియ్యం పిండి ఇది తీసుకున్నాను నేను. ఓకే, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకుందాం ముందు మనం.
ఆనియన్స్, పచ్చిమిరపకాయ పేస్ట్, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి పేస్ట్. దీనిలోనే కాస్త పసుపు, అలాగే మీకు సరిపడంత సాల్ట్ తీసుకోండి. దీనిలోనే తుంచి వేసిన కరివేపాకు, అలాగే ఒక లెమన్, హాఫ్ లెమన్ పిండుదాం. చూడండి, అరటికాయ అన్నీ వలిచేసుకున్న పీల్ చేసాను. దీన్ని చక్కగా ఒక గరిటె తీసుకొని లేకపోతే పోరుకుతో అయినా ఇలాగా మెత్తగా చేసుకోండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా పేస్ట్ లాగా చేసుకోండి. కచ్చపచ్చ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని చూడండి, ఇలా చేత్తో మెదిపేస్తే అయిపోతుంది ఇది అరటికాయ. దీన్ని మనం తీసుకున్న మసాలా దానిలోకి వేసేద్దాం. ఇప్పుడు ఇది బైండింగ్కి మనం తీసుకున్న శనగపిండి ఉంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాను నేను. అలాగే క్రిస్పీగా ఉండటం కోసం కొద్దిగా ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి కూడా తీసుకున్నాను. ఇవన్నీ కలిపేసుకోండి. దీనిలోకి ఇంకా కారం అవసరం లేదండి యాక్చువల్గాను, మీకు కావాలంటే వేసుకోండి, ఆప్షన్ అండి ఇది. కారము, గరం మసాలా ఇవన్నీ ఆప్షనల్ అండి. ఇంతవరకు అయితే ఈ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, అవి కలిపితే ఇంకో ఫ్లేవర్ వస్తుంది, మీరు చూసుకొని వేసుకోవచ్చండి. ఇవన్నీ కలిసేటట్టుగా చక్కగా చేత్తో కలిపేసి ఒక పావు గంట పక్కన ఉంచుందాం. ఇవ్వండి చూడండి, మనం ఉడికించి పెట్టుకున్న అరటికాయ పల్పు, మిగతా మసాలా, ఆనియన్స్ అన్నీ వేసి కలిపేసాం కదా. ఇది చేత్తో చక్కగా మెత్తగా కలిపేసాము. కచ్చపచ్చగా ఉంటుందండి ఇది, బాగుంటుంది ఇలాగా. మరి ఈ పేస్ట్ లాగా చేయకోకుండా ఇలా ఉంచేసి ఇప్పుడు మనం మూత పెట్టి దీన్ని ఒక 10 to 15 minutes అలాగ వదిలేద్దాం. 15 మినిట్స్ అయింది చూడండి, ఇది చక్కగా నానిపోయింది, అన్నీ పట్టినాయి, ఉప్పు కారం అన్నీ సమానం పట్టినాయి. దీన్ని మనం చిన్న చిన్న ముద్దలుగా కట్ చేసుకొని చిన్న చిన్న వడల్లాగా తట్టి పక్కన పెట్టుకుందాం ప్లేట్లో.
మీకు కావాల్సిన సైజ్ చిన్నయో పెద్ద ఎలా అయినా పర్వాలేదు. ఇలా అన్ని వడలు రెడీ చేసి పెట్టుకుందాము. ఇలాగ మనం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ తీసుకొని మనం వేడి చేసుకుందామండి. నూనె కాగిపోయింది, ఇప్పుడు వడలు వేయించుకుందాం. నూనె కాగిపోయింది కదా, మనం ఒక్కొక్క వడ తీసి ఇలాగా వడలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కేగే వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి, మాడకుండా చూసుకుని. ఒక చిల్లులు గరిటలో వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే వాడిపోతుంది మనకి. ఇలాగ కొద్ది కొద్దిగా వేసుకొని ఆయిల్కి సరిపడా అన్నీ వేసుకోండి, ఇరుకిరుకుగా వేసుకోవద్దు. ఒక 5-6 వేసుకుంటే సరిపోతున్నాయి. చూడండి, మళ్ళీ రెండో వాయ వేసాను నేను. మొదటి వాయ వేగిపోయినాయి. దీన్ని మనం చక్కగా సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. వేడివేడిగా పచ్చి అరటికాయ వడలు స్నాక్ ఐటెం తినొచ్చండి, లేకపోతే ఇది మనం పప్పులోకి, రసంలోకి, దేనిలో అయినా సరే మనం రైస్లోకి సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా అనేది. అరటికాయ కదా, ఎవరైనా తినొచ్చు, మంచిగా బాగుంటాయి, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.